Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. బై the by, నా ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశాను. ఒకసారి అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఎలాగా దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి, మేము చేసుకోము, అయినా సరే sweet రెసిపీస్ అనేది షేర్ చేస్తున్నాను అన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ recipe చేసుకోండి, చాలా చాలా testy గా ఉంటుంది. వీటిని pakampurilu, మడత పూరీలు, sweet పూరీలు అంటారనమాట. మీ అందరికీ తెలిసిందే. అయినా సరే ఒకసారి నేనైతే చేసి చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కాబట్టి నేను నా స్టైల్లో చేసి చూపిస్తాను. నచ్చితే subscribe చేసుకోండి, support చేయండి. మీరు support చేస్తే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, అలా ఉంటుంది వ్యూవర్స్తో. సో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో మైదాపిండి తీసుకున్నానండి. ఒక కప్పు మైదాపిండి ఒక కప్పు మైదాపిండి తీసుకుని దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. మీరు ఎన్ని కప్పులైనా తీసుకోవచ్చు, మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుందో అన్ని కప్స్ తీసుకుని వేసుకోండి. లేదా ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో వేసుకున్నా పర్లేదు. నాకు ఇది సరిపోతుంది కాబట్టి నేను వేసుకున్నాను. చూడండి, ఇందులో నేను ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చపాతీ పిండిలాగా కలుపుకుంటాను అనమాట. ఇప్పుడు దీన్ని సాఫ్ట్ డవ్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి, మెత్తగా ఒత్తుకోవాలన్నమాట మంచిగా. ఇప్పుడు ఇలా చపాతీ పిండి రెడీ అయింది కదండి. దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టుకుని, లేదా ఏదైనా క్లాత్ పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, పక్కన పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసాను అనమాట. ఒక వేరే ప్లేట్ ప్లేట్లోకి తీసుకున్నాను. సో తర్వాత అయితే దీని మీద నేను కరాచీ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఇందులో వేసే కరాచీ కలుపుకోవచ్చు, కానీ ఇలా పైన వేసుకుంటే ఏంటంటే మనకి ఫస్ట్ లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది, చాలా చాలా testy గా అయితే ఉంటుంది. మనకి పూరి అనేది మెత్తపడకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే చపాతీ కర్రతో చేసుకుందామండి. చిన్న చిన్న పూరీలా చేసుకుందాం. ట్రయాంగిల్ ఉంటుంది కదండి, ఆ షేప్ అయితే ఇచ్చుకున్నాను నేను. మీరు రౌండ్ షేప్ ఇలాగే పెట్టేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా ఈ యాంగిల్ తీసుకున్నాను. ఇది చూడండి. సో చూడండి, ఇప్పుడు అన్నీ ఇలా చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట ట్రయాంగిల్లో. మీకు మీరు ఏ షేప్లో చేయాలనుకుంటే రౌండ్గా చేసుకోవచ్చు, ఇంకా వెరైటీస్ ఉంటాయి కదా, అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకుని అన్నీ పక్కన రెడీగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, దానికి నాకు సిక్స్ పూరీలు అయితే అయ్యాయండి. మీరు ఇంకా ఎక్కువ చేసుకుంటే మీకు ఇంకా ఎక్కువ కూడా అవుతాయి. సో చూడండి, ఒక్కొక్కటి ఇలా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకుని అలా ట్రయాంగిల్ ఇచ్చుకున్న తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి అయితే ప్రెస్ చేసి మంచిగా ఒత్తుకున్నాను అనమాట. షేప్ అనేది కరెక్ట్గా రావడానికి, అలాగే కొంచెం పూరి అనేది పెద్దగా అవ్వడానికి ఇలా చేసి అన్నీ ఒక పక్కన పెట్టేసుకోండి. చూడండి, నేను చూపిస్తాను. ఇలా రెడీ అయ్యాయండి. నాకైతే దీని తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పాకం పెట్టుకుందామండి. నేను ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్ తీసుకుని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. సో పాకం అయితే ఇలా రెడీ చేసుకున్నాను. పాకం అయిందో లేదో చూడడానికి నేను చేయి పెట్టానండి. మీరు అలా పెట్టకండి. నేను ఏదో పెట్టాను అలాగా చెయ్యి, మీరు అందరూ అలా చేయకండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత పూరీలను అయితే ఇందులో వేసుకున్నానండి. మధ్యమం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. పెట్టుకుని కావాలంటే తర్వాత హై చేసుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్ మాత్రం మధ్యమంలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే తీసేసుకుని పాకంలో వేసేసుకోండి. నేను పాకం చూడండి, పూరీలు పొంగుతూ ఎంత చక్కగా అయితే వస్తున్నాయో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకోవడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మిస్ అవ్వకండి, ట్రై చేస్తేనే కదా తెలిసేది. సో దీంట్లో నేను పాకంలో ఒక్కొక్క పూరీని అయితే వేసుకున్నాను. వేసుకునేలా డిప్ చేసుకుని మిగిలిన పాకాన్ని అయితే పూరీల మీద వేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈజీగా ఎవరైనా తినేయచ్చు అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కనుక నచ్చితే subscribe చేసి support చేయండి. support చేయండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి నచ్చితే ఐటెం. Happy Dasara, bye.